Hi friends, welcome to DHEERU'S Kitchen. Today మన కిచెన్లో మామిడికాయ రోటి పచ్చడిని సింపుల్గా రెండు నిమిషాల్లో చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మీరు కూడా ఈ రెసిపీని తప్పనిసరిగా నేను ఎలా చేశానో వీడియోని ఎండ్ వరకు చూసి తప్పనిసరిగా ట్రై చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు మామిడికాయ రోటి పచ్చడి తయారీ విధానం చూసేద్దాం.
మామిడికాయ పచ్చడి తయారు చేయడానికి ఈ రెండు మామిడికాయలను తీసుకున్నాను. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగి పీలప్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలను ఒక మిక్సీ జార్ తీసుకొని వేసుకోవాలి అన్నీ. ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నాను. ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి వేయడం వల్ల ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం, ఉప్పును మిక్స్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా కాస్త కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. రోటి పచ్చడిలోకి పోపును రెడీ చేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పును యాడ్ చేసి దోరగా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా ఇంగువను యాడ్ చేసి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ పోపుని మనము రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి యాడ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో మనము వాటర్ని ఏమాత్రం యూజ్ చేయలేం కాబట్టి మనకు పాడవకుండా ఒక నాలుగైదు రోజుల పాటు కూడా మనకు పాడవకుండా ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ మామిడికాయ రోటి పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్
కామెంట్ చేయండి. మరిన్ని simple and tasty recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.